జరిగింది. ఏదైనా కూడా సిపిఐ కార్యకర్తలు మాట ఇస్తే తప్పరు, మడమ తిప్పరు, ఎలాంటి ఆశలు లొంగరు, తల దించరు, తల వంచరు. గట్టి మనుషులు, ఉక్కు మనుషులు కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు అనే విషయాన్ని మీరందరూ కూడా రుజువు చేయాల్సిన అవసరం ఉంది. రుజువు చేయాలంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో పాటుగా అవసరం తీసుకెళ్లి మరి మనం తప్పనిసరిగా సునీత మహేందర్ రెడ్డి గెలుపంటే మన గెలుపు. ప్రిషియస్ క్వశ్చన్ సాంబశివరావు గారు చెప్పినట్టుగా మనం వారి కొరకు వీరి కొరకు చూసేది లేదు. మాట ఇచ్చినాం కాబట్టి, మనం మద్దతు ఇస్తున్నాం కాబట్టి గెలిపించే లక్ష్యంగా మనందరూ కూడా కంకణ బద్దులు కావాలా. ఆ వైపున కృషి చేయండి. ఇంకా మన గతంలో అన్ని చోట్ల కూడా సభలు పెట్టుకున్నాం, ఇట్లా జనరల్ బాడీ పెట్టుకున్నాం, బహిరంగ సభ పెట్టుకున్నాం. ఇంకా అవసరం చోట మొన్ననే ఒక బహిరంగ సభ అయింది. ఇంకెక్కడెక్కడ బహిరంగ సభలు ఉన్నా తప్పనిసరిగా రాష్ట్ర నాయకులుగా మరి అటు సాంబశివరావు గారు కానీ, నేను కానీ, బోస్ కానీ, బాలమనిషి కానీ మేము మిగతా నాయకులు వస్తాం. ఏదైనప్పటికీ కూడా మరి సునీత మహేందర్ రెడ్డి గారి గెలుపు అంటే ఇది కమ్యూనిస్ట్ పార్టీ గెలుపు అనేటువంటి పద్ధతులలో మీరందరూ కూడా కంకణ బద్దులు కావాలని చెప్పి పిలిపిస్తూ రేవంత్ రెడ్డి గారికి కూడా మనం ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వారు కూడా మరి వాళ్ళ ఈ మల్కాజ్గిరి నియోజకవర్గంలో పెండింగ్లో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కొరకు సునీత మహేందర్ రెడ్డి గారు తప్పనిసరిగా మరి ఎంపీగా గెలుస్తారు. భారీ మెజార్టీతో గెలిపించేందుకు, 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపించేందుకు మనందరూ కూడా కంకణ బద్దులు కావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు కూడా తప్పనిసరిగా మన ఇక్కడ సమస్యల పరిష్కారం కొరకు కృషి చేయడానికి మా వంతు కర్తవ్యం, మా బాధ్యత మేము నెరవేరుస్తామని చెప్పి తెలియపరుస్తూ సునీత మహేందర్ రెడ్డి గారి హస్త గుర్తుకే, హస్త గుర్తుకే, చేయి గుర్తుకే అందరికీ పేరు పేరు నమస్కారం తెలియపరుస్తూ సెలవు.